చౌక ధరల దుకాణాల ద్వారా ఖచ్చితమైన తూకంతో నాణ్యమైన సరుకులు ప్రజలకు అందించాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి రేషన్ డీలర్లకు సూచించారు. స్థానిక తంగళముడిలోని యు భ్రమరాంబకు చెందిన నూట ఇరవై ఆరు నెంబర్ రేషన్ షాపు, కర్రీ మంగకు చెందిన నూట ఇరవై ఏడు నెంబర్ రేషన్ షాపులలో ప్రజలకు రేషన్ పంపిణీని ఆదివారం అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలోని పదకొండు వందల ఇరవై మూడు రేషన్ దుకాణాల ద్వారా ఆరు లక్షల ఇరవై వేల నూట నలభై ఆరు కార్డుదారులకు రేషన్ పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అరవై ఐదు సంవత్సరాల వయస్సు పైబడిన వారికి, దివ్యాంగులకు వారి ఇంటి వద్దకే రేషన్ సరుకులు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకున్నదని అన్నారు. ప్రజలకు సక్రమమైన రీతిలో రేషన్ సరుకులు అందించాలని రేషన్ షాపుదారులను కలెక్టర్ ఆదేశించారు. రేషన్ షాపులలో అందించే సరుకుల ధరల వివరాలు, స్టాక్ వివరాలను తప్పనిసరిగా బోర్డులో తెలియజేయాలన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన సమయాలలో ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు రేషన్ షాపు తప్పనిసరిగా తీసి ఉంచాలని అన్నారు. రైస్ కార్డుదారులకు పదిహేనవ తేదీ వరకు సరుకులు అందించాలని, అరవై ఐదు సంవత్సరాల వయస్సు దాటి నడవలేని పరిస్థితులలో ఉన్న వృద్ధులు, విభిన్న ప్రతిభావంతులకు వారి ఇళ్ల వద్దకు వెళ్లి ఐదవ తేదీలోగా రేషన్ సరుకులు అందించాలని అన్నారు. ఈపోస్ యంత్రంలో కార్డుదారుల వివరాల నమోదు, బియ్యం తూకం వేసే విధానాన్ని జిల్లా కలెక్టర్ దగ్గరుండి పరిశీలించారు. ప్రజల నుండి ఎటువంటి ఫిర్యాదులు లేకుండా పారదర్శకంగా రేషన్ పంపిణీ చేయాలని రేషన్ షాపుదారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా రేషన్ సరుకులు తీసుకున్న రైస్ కార్డుదారులతో కలెక్టర్ రేషన్ సరుకుల నాణ్యతను గురించి అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ వెంట special deputy collector Devakidevi, tahsildar Seshagirirao, deputy tahsildar Ramesh, జిల్లా రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షుడు రాజులపాటి గంగాధర్ ప్రభృతులు పాల్గొన్నారు.